హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా పిల్లలకి అయితే హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. సో మా వాడికి అయితే ఎయిట్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అనమాట స్కూలు. సో ఇదివరకు అయితే సెవెన్ థర్టీకి ఎయిట్కి అలా పెట్టేసేవారు. ఇప్పుడు కొంచెం లేట్గానే పెడుతున్నారులేండి, పర్లేదు, కొంచెం టైం అయితే బాగానే ఉంది. కాకపోతే మా వాడు స్కూల్కి తీసుకెళ్తానని టిఫిన్ అంటున్నాడు అనమాట, ఇంటి దగ్గర అయితే తినట్లేదు. అందుకని ఫస్ట్ అయితే మా వాడికి ఒక రెండు దోశలు అయితే వేసేస్తున్నాను బాక్స్లోకి. తర్వాత మేము తీరిగ్గా వేసుకోవచ్చు అనమాట వాడు వెళ్ళిపోయిన తర్వాత. హాఫ్ డే స్కూల్స్ భలే ఉంటాయిలేండి ఎలా అయినా. చిన్నప్పుడు మేము కూడా స్కూల్లో ఉన్నప్పుడు అలాగే టిఫిన్ తీసుకొని వెళ్ళి ఇంటర్వెల్ ఎప్పుడు కొడతారని వెయిట్ చేసేవాళ్ళం అనమాట. వెంటనే తినడానికి ఉండదు కాబట్టి ఒక టూ త్రీ పీరియడ్స్ అయిన తర్వాత అప్పుడు ఇస్తారు బ్రేక్. సో అందరం కలిసి కూర్చొని తినేవాళ్ళం అనమాట. మా స్కూల్ వెనకాల అయితే బోల్డన్ని చెట్లు ఉండేవి, అక్కడే కూర్చొని తినేవాళ్ళము. అందరం షేర్ చేసుకుంటూ అన్ని టిఫిన్స్ టేస్ట్ చేసేసేవాళ్ళం అనమాట. సో ఇంకా మా వాడు స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా ఆకలి వేస్తుంది కాబట్టి ఫస్ట్ అయితే కొంచెం రాగి జావ అయితే ఇచ్చేసాను అనమాట. తాగేసి వెళ్తాడు. బ్రేక్ ఎలాగో వెంటనే ఇవ్వరు కాబట్టి అప్పటి వరకు ఆకలి వేయకుండా ఉంటుందన్నమాట. ఇంకా సమ్మర్ కాబట్టి ఎక్కువగా మజ్జిగ యూజ్ చేస్తూ ఉంటాము, పెరుగు కానీ మజ్జిగ కానీ. సో నేనైతే ఈ కుండని త్రీ ఇయర్స్ అవుతుందేమో తీసుకొని, సో అప్పటి నుంచి అలాగే పెట్టుకొని ఉంచుకున్నాను జాగ్రత్తగా పగిలిపోకుండా అనమాట. కుండలు యూజ్ చేయాలంటే చాలా భయము, ఎక్కువ ప్లేస్ ఉండాలి వాటిని జాగ్రత్తగా పెట్టుకోవడానికి. నేనైతే ఇంకా ఈ కుండని కూరలకి వాటికి యూజ్ చేయనండి, ఓన్లీ పెరుగు తోడు పెట్టడానికి, అది కూడా సమ్మర్లోనే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ కుండ చలికాలంలో వర్షాకాలంలో యూజ్ చేయలేము, కొంచెం తేమలాగా అలా పట్టేస్తుంది కాబట్టి అప్పుడైతే బాగోదు పెరుగు ఇందులో. అందుకని ఎక్కువగా సమ్మర్లోనే యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ అయితే పాలకు రెండు పొంగులు వచ్చేంత వరకు కాచేసి ఇంకా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇంకా కుండలో వేసేసుకోవాలి. దట్టు మనం నార్మల్ గిన్నెలో తోడుపెట్టేదానికి కుండలో తోడుపెట్టడానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే తోడు వేసుకోవాలి, లేదంటే త్వరగా తోడుకోదు. అలాగే పెరుగు జనరల్గా ఈ సమ్మర్ అంటేనే పులుపు వచ్చేస్తుంది కదా, సో పులుపు రాకుండా ఉండడానికి ఒక రెండు బాదం పప్పులు అయితే వేసాను, పులుపు రాకుండా ఉంటుందన్నమాట పెరుగు అయితే. ఇంకా స్టార్టింగ్లో కప్పుతోటి శనగపప్పు అయితే నానబెట్టానండి. ఈరోజు బొబ్బట్లు చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగో ఉగాది వస్తుంది కాబట్టి మీరు కూడా చేసుకోవడానికి బాగుంటుందని ముందుగానే షేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే మెత్తగా స్వీట్ షాప్ స్టైల్లో బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు వరకు శనగపప్పుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. నేనైతే పొద్దున్నే నానబెట్టేశాను. పొద్దున్నే నానబెట్టేసుకుంటే మన పనులన్నీ అయ్యేసరికి నానుతూ ఉంటుంది అనమాట. ఇంకా నేను కూడా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా పిండి కలుపుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ నా దగ్గర అయితే కొంచెం మైదా పిండి ఉందండి, ఒక పావు కప్పు అనుకోండి. దాంట్లో మిగిలిందంతా గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఒక హాఫ్ కప్ మైదా పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం మైదా పిండి మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. పసుపు ఎందుకంటే మనకి బొబ్బట్లు మంచి కలర్లో రావడం కోసం. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కాకపోతే కొంచెం తెల్లగా వస్తాయి బొబ్బట్లు అంతేనండి. తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాదు, మరీ పలుచగా కాదు. ఒకవేళ మీరు చపాతీ కర్రతోటి చపాతీలా ఒత్తుకుంటాను అనుకుంటే కొంచెం గట్టిగానే కలుపుకోండి, ఎందుకంటే లూజ్గా కలుపుకుంటే ఆ చపాతీ పీటకి అంటుకుపోతుంది అనమాట. నేనైతే కొంచెం పలుచగానే కలుపుకుంటున్నానండి. పలుచగా ఉంటేనే కొంచెం బాగుంటుంది టేస్ట్ అయితే. సో మీకు ఒకవేళ దళసరిగా ఉన్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది అని అనుకుంటే మీరు కొంచెం గట్టిగానే కలుపుకోండి పిండిని అయితే. మోస్ట్లీ బొబ్బట్లు ఏదైనా ఫెస్టివల్ వస్తేనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను నేను కూడా. రెగ్యులర్గా అయితే ప్రిపేర్ చేయను ఎప్పుడో కానీ, ఎందుకంటే కొంచెం టైం టేకింగ్ కాబట్టి. పిండిని ఇలా కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే పిండి కూడా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు బొబ్బట్లు అయితే. కావాలంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు అండి ఇక్కడే. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. చూసారు కదా నేను కలుపుతుంటే ఎంత మెత్తగా ఉందో, ఇంత మెత్తగా ఉండాలన్నమాట పిండి అయితే. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం శనగపప్పు నానబెట్టుకున్నాం కదండి ముందే, అదైతే నానిపోయింది. మనం ఇలా విరిచి చూస్తే రెండు ముక్కలు అయితే సరిపోతుంది. నేనైతే ఒక నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. మీరు ముందే కడిగేసి వాటర్ యాడ్ చేసుకుంటే ఆ వాటర్తో పాటు వేసేసుకోండి కుక్కర్లోని. లేదు కడుక్కోలేదంటే ఇప్పుడు వాటర్ వంపేసి ఈ పప్పును వేసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే నార్మల్గానే నానబెట్టేసాను కాబట్టి ఒకసారి వాష్ చేసేసి తర్వాత కుక్కర్లో వేసాను అనమాట. తర్వాత కావాల్సిన వాటర్ యాడ్ చేసుకోవాలి. జస్ట్ ఆ పప్పు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క త్రీ విజిల్స్ వేస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది అనమాట. ఇంకా మా ఆద్య జడ వేసుకోవడానికి అయితే చుక్కలు చూపిస్తుంది అనమాట జనరల్గానే. సో రీసెంట్ టైమ్స్లో ఈ వీడియో చూసాను నేను. సమ్మర్లో జడలు వేసుకోవడం కంటే ఇది చాలా బెస్ట్, వాళ్ళకే ఫ్రీగా ఉంటుంది. మా ఆద్యకి ఇది నచ్చింది అందుకని చెప్పి డైలీ ఇలాగే వేయమంటుంది, జడ కూడా వేసుకోవట్లేదు. తనే వచ్చి నేను రౌండ్ రౌండ్ తిరుగుతానమ్మా అంటుంది అనమాట. సో అందుకని చెప్పి ఇలా వేసేసిన తర్వాత జస్ట్ ఒక పిన్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా సేపటి వరకు వాళ్ళకి చిరాకు ఉండదు, ఊడిపోకుండా ఉంటుంది. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి అయితే చూస్తున్నాను, పప్పు కూడా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా వాటర్ ఉంది కదా, మనం తక్కువ వాటర్ యాడ్ చేసాము. సో ఆ వాటర్ని అయితే స్ట్రెయిన్ చేసేసుకోవాలి స్ట్రైనర్లోకి. మనకి కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట పప్పు. సో అందుకని వాటర్ ఏమీ లేకుండా ఇలా స్ట్రైనర్లో వేసేసుకోండి. ఇక్కడ నేను పప్పు పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నానండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు పప్పు తీసుకున్నాను. తర్వాత మనకి పప్పు స్ట్రెయిన్ చేసిన తర్వాత వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ని అయితే వంపేయాల్సిన అవసరం లేదండి. మనం చారులో కానీ సాంబార్లో కానీ పప్పు చారులో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా బెల్లం కూడా ఈక్వల్ రేషియోలో తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లము ఫస్ట్ మిక్సీలో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటాను. ఇంకా ఫ్లేవర్ కోసం అయితే ఒక రెండు ఇలాచీ కూడా ఇక్కడే యాడ్ చేశానండి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లాన్ని అయితే పక్కకు తీసేసుకున్నాను. తర్వాత ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది కూడా కొంచెం చల్లారింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం అసలు పలుకు అనేది లేకుండా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే పప్పు గుత్తితో కూడా స్మాష్ చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకుంటే మనకి పలుకు కూడా ఉండదు, త్వరగా అయిపోతుంది అనమాట. సో నేను ఇంకా పప్పు బెల్లం రెండు మిక్సీ పట్టేసుకున్నాను కాబట్టి ఇంకా సేమ్ ఇందాక పప్పు ఉడికించిన కుక్కర్లోనే ఫస్ట్ పప్పు వేసేసుకొని దాంట్లోకి బెల్లం కూడా వేసేసుకొని రెండు కలిపి ఉడికించుకోవాలన్నమాట, కొంచెం దగ్గర పడేంత వరకు. ఇన్ కేస్ మీరు ఇలా ఉడికించేటప్పుడు ఈ పప్పు ఏమన్నా కొంచెం లూజ్గా అయ్యిందని అనిపించింది అనుకోండి, అప్పుడు మీరు త్వరగా కొంచెం థిక్గా అవడం కోసము, అందరింట్లో రెగ్యులర్గా చట్నీలు చేస్తూ ఉంటాం కాబట్టి పుట్నాల పప్పు ఉంటుంది కాబట్టి ఆ పుట్నాల పప్పుని కొంచెం మిక్సీకి వేసేసుకొని ఇలా ఉన్నప్పుడు వేసేసుకోవచ్చు, వీటితో పాటు ఉడికించేసుకోవచ్చు. పుట్నాల పప్పు లేదనుకుంటే శనగపిండిని కొంచెం వేయించేసుకొని యాడ్ చేసుకోవచ్చండి, అప్పుడైనా కొంచెం థిక్గా అయిపోతుంది. ఇక్కడ నాకైతే కన్సిస్టెన్సీ బాగానే ఉంది, అందుకని నేను ఏమీ యాడ్ చేయట్లేదు. ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా కంగారులో అప్పటికప్పుడు చేసుకోవాలి, టైం లేదు అని అనుకున్నప్పుడు, లూజ్ అయింది అని అనిపించినప్పుడు అలా చేసేసుకోండి, కొంచెం చిక్కబడుతుంది అనమాట. తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేశాను, మనకి గరిటెకి అంటుకోకుండా ఉంటుంది. అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేశానండి. స్వీట్స్లో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది, అందుకని ఒక చిటికెడు యాడ్ చేశాను. పిండిలో కూడా యాడ్ చేసాం మనం ఉప్పు. చప్పగా లేకుండా పైనది అలాగే లోపలిది కూడా స్టఫింగ్ టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత కన్సిస్టెన్సీ ఎలా చూసుకోవాలంటే మనం కొంచెం తీసుకొని చేతితో ఇలా ఉండలా చేస్తే ఉండవ్వాలి, అలా అయితే సరిపోతుంది. ఒకవేళ అవ్వలేదు అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. నేనైతే ఫస్ట్ చూసినప్పుడు అవ్వలేదు, తర్వాత చూసినప్పుడు ఉండలా అయ్యిందనమాట. సో కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి సరిపోతుంది. అలాగా నెయ్యిని బాగా ఇష్టపడే వాళ్ళైతే ఈ పూర్ణంలో కూడా ఒక రెండు స్పూన్లైనా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా తర్వాత చల్లారిపోయిందండి స్టఫింగ్. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనకి కావాల్సినంత సైజులో తీసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలి. ఈ సైజు మీ ఇష్టం అండి. మనకి బొబ్బట్లు కొంచెం పెద్ద సైజులో కావాలి అనుకుంటే కొంచెం పెద్దవి చేసుకోండి, మీడియం సైజులో అంటే ఇలా సరిపోతుంది. ఇంకొంచెం చిన్నవి చేసుకోవాలనుకోండి ఇంకొంచెం తగ్గించి చేసుకోండి. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను. మనకి స్టఫింగ్ మిగిలిపోయినా పర్లేదండి, పిల్లలు తినేస్తారు కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎగ్జాక్ట్గా చేశాను, నాకు ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఇది మిగిలిలేదు స్టఫింగ్, అలాగే పిండి కూడా కరెక్ట్గా సరిపోయింది అనమాట బొబ్బట్లకైతే. ఇలా మొత్తం అంతా చుట్టేసుకున్నాను లడ్డూలాగా. ఇప్పుడు మనం పిండి కూడా నానింది కదా, ఇప్పుడు పిండిని కూడా మనకి కావాల్సిన సైజులో మనం ఇక్కడ లోపల స్టఫింగ్కి కొంచెం ఎక్కువగానే పెద్ద సైజులో ఈ పిండిని తీసుకోవాలండి. ఎందుకంటే స్టఫ్ చేసేదానికంటే పైనది ఇంకొంచెం ఎక్కువ ఉంటే పిండి మనకి ఈక్వల్గా అవుతుంది అనమాట, లేదంటే మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చేస్తాయి. సో అందుకని దాని మీద కొంచెం పెద్ద సైజ్ బాల్ తీసుకోండి. నేను కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చుట్టేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా ముందే చుట్టు పెట్టేసుకుంటే మనకి ఈజీ అవుతుంది అనమాట చేసుకోవడము. ఇలా పిండి మొత్తాన్ని ఉండలా చుట్టేసుకున్న తర్వాత నేనైతే బటర్ పేపర్ మీద చేస్తున్నానండి. సో అందుకని బటర్ పేపర్ని తీసుకొని దాని మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి ఫస్ట్. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే పాలిథిన్ కవర్ ఏదైనా వేసుకోవచ్చండి.
లేదు పిండిని కొంచెం గట్టిగా కలుపుకున్నారనుకోండి, చపాతీ పీట మీద కొంచెం ఆయిల్ వేసేసుకొని చపాతీలో అయినా ఒత్తుకోవచ్చు. నేనైతే బటర్ పేపర్ మీద నెయ్యి వేసేసుకొని కొంచెం నెయ్యి అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పేపర్ అంతా చేసుకున్న తర్వాత పిండి మధ్యలోకి స్టఫింగ్ని పెట్టేసుకొని మొత్తం కవర్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. కవర్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పిండి వస్తుందండి పైన, ఆ ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. తీసుకున్న తర్వాత బటర్ పేపర్ మీద పెట్టుకొని చేతికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనకి ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం కొంచెం పలుచగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే అప్లై చేసుకుంటేనే మనకి ఈజీగా పేపర్ నుంచి ఊడొస్తుందండి, లేదంటే అతుక్కుపోతుంది. నేనైతే పలుచగానే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. పలుచగా ఉంటేనే ఎందుకు నచ్చుతుంది, దళసరిగా ఉంటే పెద్ద తినాలనిపించదు అనమాట. సో అందుకని కొంచెం పలుచగానే స్ప్రెడ్ చేసుకుంటున్నాను చేతితోటి. మీరు కావాలంటే పైనుంచి ఇంకొక బటర్ పేపర్ పెట్టి అలా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే చేతితో స్ప్రెడ్ చేసేస్తున్నాను. బొబ్బట్లని అందరూ చేస్తూ ఉంటారు కానీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు కదా. చేసే ప్రాసెస్ టేస్ట్ రెండు ఒకేలా ఉన్నా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తూ ఉంటారు. సో మీ ప్లేస్లో ఏమని పిలుస్తారో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నేనైతే ఒక్కొక్కటి చేసుకుంటూ ఒక్కొక్కటి కాల్చుకుంటూ ఉన్నాను అనమాట. సో స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి ముందు. తర్వాత పెనం వేడెక్కిన తర్వాత చేసుకున్న బొబ్బట్లని పెనం మీద వేసుకొని కాల్చుకోవాలి. బొబ్బట్లు అంటేనే నెయ్యి, నెయ్యి ఉంటేనే బొబ్బట్లకి మంచి రుచి వస్తుందన్నమాట. సో నెయ్యి వేసుకుంటూ కాల్చుకోండి. ఫస్ట్ రెండు వైపులా కాల్చేసుకున్న తర్వాత తర్వాత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవచ్చు. మనకి ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటాయి బొబ్బట్లు సాఫ్ట్గా. నెయ్యి ఎక్కువ ఇష్టపడిన వాళ్ళు ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చు, కానీ ఆ నెయ్యి టేస్ట్ రాదంతే. అలా రెండు వైపులా తిప్పుకుంటూ బొబ్బట్టును బాగా కాల్చుకోవాలి. మనం గోధుమ పిండి యాడ్ చేసాం కాబట్టి బొబ్బట్లు కూడా కొంచెం పొంగుతాయి అన్నమాట. అలా మొత్తం బొబ్బట్లన్నీ కాల్చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా అచ్చం బయట దొరికే స్వీట్ షాప్లో ఎలా ఉంటాయి బొబ్బట్లు సేమ్ అలాగే ఉంటాయి. మీకు యాస్టీస్ అలాగే కావాలనుకుంటే మొత్తం మైదాతో చేసుకోండి. అవైనా ఇవైనా సేమ్ టేస్ట్ ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. సో ఎంత సాఫ్ట్గా వచ్చినాయో కూడా చూపిస్తాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. సో యుగాదికి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో షేర్ చేయండి. నేను తీసుకున్న పిండికి అయితే ఒక ఎనిమిది బొబ్బట్లు అలా వచ్చాయండి. తినే వాళ్ళని బట్టి క్వాంటిటీస్ని కూడా పెంచుకోవచ్చు. ఇంకా లంచ్ టైం కూడా అయిపోతుంది. హాఫ్ డేస్ కాబట్టి పిల్లలు త్వరగానే వచ్చేస్తారు. ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది. ఇంకా భారత్ వచ్చే టైం అవుతుంది కాబట్టి ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు అయితే సింపుల్గా అయిపోయి ఆనపకాయ పాలు వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ కూర వండేసి తర్వాతే బొబ్బట్లు చేద్దాం అనుకున్నాను. కాకపోతే పిల్లలు వచ్చే టైంకి ఏదైనా స్నాక్ చేస్తుంటే వాళ్ళు అన్నం తినడం మానేసి ఫస్ట్ అవే తినడానికి ఇష్టపడుతున్నారు. సో అందుకని చెప్పి ఫస్ట్ అవి చేసి పక్కన పెట్టేసామనుకోండి, వాళ్ళు అన్నం తిన్న తర్వాత ఇవ్వచ్చు అనమాట. సో అందుకని ఈ మధ్య ఏదైనా కొంచెం ముందే చేస్తున్నాను వాళ్ళు లేనప్పుడు. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా బాగుండే కర్రీ అనమాట. సో నేను ఎప్పుడైనా చేస్తాను.
ఈ మధ్యకాలంలో చేయలేదులేండి. సో ఫస్ట్ అయితే నార్మల్గానే తాలింపు వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, అలాగే మిగిలిన పోపు సరుకులు, అలాగే కొంచెం ఎండుమిరపకాయలు. ఇంకా కారం యాడ్ చేయము ఈ కర్రీలో. కావాలంటే ఎండుమిరపకాయల బదులు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకు ఎందుకో పచ్చిమిర్చి కంటే ఎండుమిరపకాయ ఫ్లేవరే బాగుంటుంది అనిపిస్తుంది ఈ వేపుడికి. సో అందుకని అలాగే వేసుకుంటాను. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకొని ఇక్కడే టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఆనపకాయలు సాఫ్ట్గా మగ్గుతాయి. ఒక మీడియం సైజులో ఉన్న ఆనపకాయ అనమాట, లేతగానే ఉంది. మొత్తం అంతా కోసేసాము. కాకపోతే అవి మగ్గితే ఎంత అవ్వవు కాబట్టి మొత్తం వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో ఒక రెండు సార్లు కలుపుకుంటూ ఉంటే అందులోంచి వాటర్ బయటకు వస్తుంది కాబట్టి అవి సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. నేను పాలు వేసే వండే కర్రీలు ఇది ఒక్కటేనండి, ఇంకా మిగిలిన వాటిలో ఏం. చాలామంది బీరకాయలో కూడా పాలు వేసి వండుతారంట. సో చాలామంది పాలు కూడా వేసుకోకూడదు కూరల్లో అని అంటారు, కానీ ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే ఆనపకాయ ఇగురు పులుసు కంటే కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో అందుకని టైం కూడా తక్కువ ఉంది కాబట్టి ఈరోజు ఈ కర్రీ ప్రిపేర్ చేసేసాను. కొంచెం మగ్గిపోయిన తర్వాత సాఫ్ట్గా ఉడికింది అనుకున్నప్పుడే పాలు వేయాలండి. ముందే పాలు వేసేస్తే ముక్క ఉడకదనమాట. సో ముక్క ఉడికిందో లేదో చూసుకొని పాలు యాడ్ చేసుకోవడమే మనకు కావాల్సినన్ని. సో నేనైతే ఇంకా ఈ కర్రీకి సరిపడా యాడ్ చేశాను. ఒక్క పది నిమిషాలు అలా ఉడికిస్తే మనకి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇందాక పప్పు ఉడకపెట్టినప్పుడు వాటర్ వచ్చింది కదా, వాటర్తో పప్పుచారు పెడదాం అనుకున్నాను కానీ ఇంకా టైం లేదు, భరత్ కూడా వచ్చేసాడు. ఇంకా రేపు చేద్దాంలే అని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి కూడా అన్నం పెట్టేసి నేను కూడా భోజనం చేసేసాను. సో చేసిన తర్వాత అప్పుడు బొబ్బట్లు ఇచ్చాను అనమాట. మా వాడు వచ్చిన దగ్గర నుంచి అమ్మ ఏదో చేసింది స్మెల్ వస్తుందని అంటూనే ఉన్నాడు. నేను అన్నం తిన్నాక చెప్తానులే అని చెప్పి ఇంకా చెప్పలేదు. ఇంకా మా వాళ్ళైతే బొబ్బట్లు టేస్ట్ చేస్తున్నారనమాట.
అనమాట.
అది అయితే చేసినప్పుడు ఒకటి తింటా ఉంది. ఇంకా భరత్ వచ్చిన తర్వాత మళ్ళీ నేను కూడా తింటా అమ్మ అంటే ఇచ్చా అనమాట. భరత్ తింటూనే వాళ్ళ చెల్లికి కూడా తినిపిస్తున్నాడు అనమాట. మా వాడికైతే బాగా నచ్చాయి అనమాట. భరత్ అయితే ఒక రెండు తిన్నాడులేండి, ఆది అయితే ఒకటే తింది. ఇప్పుడు ట్యూషన్కి వెళ్తాడనమాట. మళ్ళీ వచ్చిన తర్వాత తింటానమ్మా ఉంచు అని చెప్తున్నాడు. పొద్దున్న అయితే పెరుగు తోడుపెట్టా కదండి. సో పెరుగు అయితే మేము భోజనం చేసే టైంకి తోడుకోలేదు, లేట్గా తోడుకుంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.